త్రిప్ట్ ఫండ్ స్కీమ్ కింద ఇచ్చాడు. అట్లాగే మిగిలిన ఎనభై ఆరు కోట్లు విశాఖపట్నంలో షాపింగ్ మాల్ కోసం ఇచ్చాడు. నెల్లూరులో ఒక ఏడు కోట్ల రూపాయలు మాల్ కోసం mall unity mall unity mall పేరుతో బిల్డింగ్లకు ఇచ్చాడు. అట్లాగే ఎన్ ఎన్సిటిసికి ముప్పై కోట్లు పాత బాకీలు ఉంటాయి, వాటి కోసం కేటాయించినట్టుగా మన రికార్డు పరంగా చూపించారు. తీరా నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆ నూట డెబ్బై రెండు కోట్లు కూడా లేవు, కేవలం నూట ముప్పై రెండు కోట్లు కేటాయించారు. ఇవాళ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని బట్టి సహకార సంఘంలో పనిచేస్తున్న వాళ్ళకి ఇప్పుడు చేనేత మీద విపరీతమైన జిఎస్టీ పడుతుంది. మనకి జిఎస్టీ అంటే ఐదు పై ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ అనుకుంటారు. చేనేతకు వచ్చేటప్పటికి నలభై ఆరు పర్సెంట్ పడుతుందండి. నూలు మీద ఐదు పర్సెంట్, రంగుల మీద పద్దెనిమిది పర్సెంట్, రంగుల్లో కలిపే కెమికల్స్ మీద పద్దెనిమిది పర్సెంట్, ఈ రకంగా మొత్తం టోటల్గా వచ్చేటప్పటికి నలభై ఆరు పైసలు పడుతుంది. ఈ నలభై ఆరు పైసలు జిఎస్టీ చెల్లించి కొనుగోలు చేసి అద్దకాలు వేపించి నూలు నూలు కొనుగోలు చేసి బట్ట నేపించేటప్పటికి అది అమ్మలేని పరిస్థితి, మార్కెట్ తట్టుకోలేని పరిస్థితిగా ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నేను రీఎంబర్స్ రద్దులు చేపిస్తాను, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మా మాట పోతే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రీఎంబర్స్ చేస్తాను, దాన్ని కూడా ఇంతవరకు అమలు చేయలేని పరిస్థితి. భారతదేశంలో స్వతంత్రం వచ్చాక చేనేత మీద ఒక్క రూపాయి ట్యాక్స్ కానీ పన్ను కానీ లేని పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సార్లు, ఒకసారి సత్యం కమిటీ సిఫార్సులు, ఇప్పుడు వచ్చే జిఎస్టీ పేరుతో మొత్తం చేనేత వ్యవస్థనే ధ్వంసం చేసేసింది. అందుకని ప్రధానంగా మాకు రావాల్సిన, మేము గొంతుమ కోరికలు ఏమి కోరతలేదు, చేనేత కార్మికులకి ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా ప్రవేశపెట్టిన నూట యాభై ఆరు కోట్లు మాకు వెంబటే మాకు రావాల్సింది మాకు రిలీజ్ చేసి, ఇవాళ వరకు జీడీసీసీ బ్యాంకులో ఉన్న అప్పులకి వడ్డీలు కట్టలేక, వడ్డీలకు చక్ర వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. ఆ అప్పులు రద్దు చేయమని ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పే జీవో ఇచ్చున్నాడు, మొత్తం అప్పులు రద్దు చేస్తారు. ఆయన ఇచ్చిన జీవోని ఆయనే అమలు చేయని పరిస్థితి ఉంది. అందుకని వెంటనే ఈ సహకార సంఘాలకు రావాల్సిన నూట యాభై ఆరు కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేయాలని, అట్లాగే సహకార